ఎగ్జిట్ పోల్స్పై సీఎం జగన్ స్పందించారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని జగన్ సంతోషం వ్యక్తం చేశారు. ఇక వివిధ సర్వేల ప్రకారం ఎగ్జిట్ పోల్స్ విషయానికి వస్తే ఈ విధంగా ఉన్నాయి. janmat polls survey ప్రకారం వైఎస్ఆర్సీపీకి 150 నుంచి 160 సీట్లు వస్తాయని, కూటమికి 25 సీట్లు వస్తాయని, ఆరా మీడియా ప్రకారం వైఎస్ఆర్సీపీకి 120 నుంచి 150 సీట్లు వస్తాయని, కూటమికి 30 సీట్లు వస్తాయని, టైమ్స్ now survey ప్రకారం 100 నుంచి 120 సీట్లు వైసీపీకి వస్తాయని, 50 సీట్లు కూటమికి వస్తాయని తెలిపారు. సర్వేలు ఏమైనా అన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వచ్చాయి. దీంతో జగన్ స్పందించారు. కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు మళ్లీ మనం అధికారంలోకి వస్తున్నామని శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది అనుకుంటే ఎస్ అని, లేదంటే నో అని కామెంట్ చేయండి. ఎగ్జిట్ పోల్స్పై సీఎం జగన్ స్పందించారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని జగన్ సంతోషం వ్యక్తం చేశారు. ఇక వివిధ సర్వేల ప్రకారం ఎగ్జిట్ పోల్స్ విషయానికి వస్తే ఈ విధంగా ఉన్నాయి. janmat polls survey ప్రకారం వైఎస్ఆర్సీపీకి 150 నుంచి 160 సీట్లు వస్తాయని, కూటమికి 25 సీట్లు వస్తాయని, ఆరా మీడియా ప్రకారం వైఎస్ఆర్సీపీకి 120 నుంచి 150 సీట్లు వస్తాయని, కూటమికి 30 సీట్లు వస్తాయని, టైమ్స్ now survey ప్రకారం 100 నుంచి 120 సీట్లు వైసీపీకి వస్తాయని, 50 సీట్లు కూటమికి వస్తాయని తెలిపారు. సర్వేలు ఏమైనా అన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వచ్చాయి. దీంతో జగన్ స్పందించారు. కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు మళ్లీ మనం అధికారంలోకి వస్తున్నామని శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది అనుకుంటే ఎస్ అని, లేదంటే నో అని కామెంట్ చేయండి.